ఇజ్రాయెల్ హమాస్ల మధ్య మరోసారి ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. గాజాపై టెల్ అవీవ్ వైమానిక దాడులతో విరుచుకుపడింది. ఇందులో 130 మందికి పైగా మృతి చెందినట్లు తెలుస్తోంది. కాల్పుల విరమణ ఒప్పంద చర్చలు నిలిచిపోయిన నేపథ్యంలో గాజాలోని హమాస్ లక్ష్యంగా ఐడిఎఫ్, ఐఎస్ఏ దాడులు చేస్తోందని ఇజ్రాయెల్ పేర్కొంది. అనంతరం ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు కీలక ప్రకటన చేశారు. కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగింపునకు హమాస్ అంగీకరించని కారణంగానే దాడులకు ఆదేశించినట్లు తెలిపారు. తమ బందీల్ని విడుదల చేయడానికి హమాస్ పదే పదే నిరాకరిస్తోందని అన్నారు. అమెరికా ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ ప్రతిపాదించిన కాల్పుల ఒప్పందం కొనసాగింపును తిరస్కరించిందని, ఈ నేపథ్యంలోనే దాడులకు ఆదేశించినట్లు తెలిపారు. యుద్ధం లక్ష్యాలను సాధించడానికి గాజాలోని హమాస్ స్థావరాలే లక్ష్యంగా ఐడిఎఫ్ దాడులు చేస్తోందని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇజ్రాయెల్ ఇప్పటి నుంచి హమాస్కు వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అయితే ఈ దాడులపై హమాస్ కీలక ప్రకటన చేసింది. ఈ తాజా దాడులతో ఇజ్రాయెల్ తమ కాల్పుల విరమణని ఉల్లంఘించి బందీల్ని ప్రమాదంలో పడేశారని పేర్కొంది. ఇటీవలే ఇజ్రాయెల్ హమాస్ల మధ్య తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం ముగిసింది. ఇందులో భాగంగా దాదాపు 30 మందికి పైగా తమ చెరలోని బందీలను మిలిటెంట్ సంస్థ విడుదల చేయగా, ప్రతిగా 2000 మంది పాలస్తీనా ఖైదీల్ని ఇజ్రాయెల్ విడుదల చేసింది. ఈ క్రమంలోనే రెండో దశ కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు జరగాల్సి ఉంది. అయితే అవి జరగలేదు. మరోవైపు రంజాన్ నేపథ్యంలో తొలిదశ ఒప్పందాన్ని ఏప్రిల్ 20 వరకు కొనసాగించాలని అమెరికా ప్రత్యేక రాయబారి ప్రతిపాదించారు. దీనికి టెల్ అవీవ్ అంగీకరించగా హమాస్ నిరాకరించింది. ఈ నేపథ్యంలో హమాస్పై ఒత్తిడి తెచ్చేందుకు నేతన్యాహు చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా గాజాకు వెళ్లే మానవతా సాయాన్ని అడ్డుకోవడంతో పాటు కరెంటు సరఫరాను నిలిపివేసింది. మరోవైపు హమాస్ మాత్రం కాల్పుల విరమణ చర్చలు మొదలుపెట్టాలని కోరుతోంది.